గత మూడేళ్లుగా కేంద్రీయ విద్యాలయం ఆ ప్రాంత ప్రజల్ని ఊరిస్తోంది. అదిగో వస్తోంది, ఇదిగో వస్తోంది అంటూ ప్రకటనలు వినిపిస్తున్నా క్షేత్రస్థాయిలో అందుబాటులోకి రాకపోవడం ఆందోళన కలిగిస్తోంది. కేంద్రం మంజూరు చేసిందని, రాష్ట్ర కేబినెట్ ఆమోదించిందని గత పాలకులు చెప్పినా ఇంతవరకు కార్యరూపం దాల్చకపోవడంతో అనుమానాలకు తావిస్తోందని స్థానికులు ఆరోపిస్తున్నారు.
నంద్యాల జిల్లా డోన్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన వైసీపీ నేత మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి కేంద్రీయ విద్యాలయం తీసుకువస్తానని గత ప్రభుత్వ హయాంలో హామీ ఇచ్చారు. రెండు వేల ఇరవై రెండు నుంచి అదిగో వస్తోంది, ఇదిగో వస్తోంది అంటూ ఊరించారు. ఎన్నికలకు ముందు కేంద్రం మంజూరు చేసిందని హడావిడి చేశారు. అప్పటి మంత్రివర్గం సైతం ఆమోదించిందంటూ సంబరాలు చేసుకున్నారు. స్థానిక ప్రజలు సైతం తమ ప్రాంతానికి కేంద్రీయ విద్యాలయం వస్తుందని సంబరపడ్డారు. మూడేళ్లు గడిచినా ఇంతవరకు కార్యరూపం దాల్చలేదు. కేంద్రీయ విద్యాలయం ప్రారంభమైతే తొమ్మిది వందల అరవై మంది విద్యార్థులు చదువుకునే అవకాశం ఉంటుంది. ఇందులో యాభై శాతం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు, ఇరవై ఐదు శాతం రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలకు, మిగిలిన ఇరవై ఐదు శాతం S C, S T, B C, minority, E B C విద్యార్థులకు సీట్లు కేటాయిస్తారు. దీనికోసం మొదట్లో కంబాలపాడు రోడ్డులో పదమూడు ఎకరాల స్థలం కేటాయించినట్లు గత ప్రభుత్వం ప్రకటించింది. ఆ తర్వాత పట్టణ సమీపంలోని పేరంటాలమ్మ గుడి వద్ద స్థలాన్ని పరిశీలించామని, అక్కడే ఏర్పాటు చేస్తామని అధికారులు చెప్పారు. ఈ ఏడాది తాత్కాలికంగా ప్రభుత్వ ఐటీఐలో నూతనంగా నిర్మించిన భవనంలో కేంద్రీయ విద్యాలయం తరగతులు ప్రారంభిస్తామని చెప్పారు. ఆగస్టు నెల వచ్చినా ఇంతవరకు అడ్మిషన్ల ప్రక్రియ జరగకపోవడంపై స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
డోన్కి కేంద్రీయ విద్యాలయం శాంక్షన్ అయిందని చెప్పి గత ప్రభుత్వం హడావుడి చేసింది. ఒకరోజు పేరంటాలమ్మ దగ్గర పది ఎకరాలు స్థలంలో కేంద్రీయ విద్యాలయం ఏర్పాటు చేస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ స్థలం బాగలేదని చెప్పి ఇంకో చోట చూడడం జరిగిందని, మరి ఆ స్థలం కూడా బాగలేదని ఇంకో చోట అని చెప్పి ఇలా కలయాపం చేస్తూ ప్రభుత్వం పోయే ముందర గత ప్రభుత్వం స్థానిక ఐటీఐ కళాశాలలో హాస్టళ్ల కోసం నిర్మించినటువంటి భవనాలు కేంద్రీయ విద్యాలయం ఇక్కడ ఏర్పాటు చేస్తున్నామని చెప్పి తాత్కాలిక భవనాలను చూసి అనుమతులు తీసుకురావడం జరిగిందని చెప్పి చెప్పారు. అయితే ఈ రోజుకి కూడా అక్కడ తరగతులు ప్రారంభం కాలేదు.
కేంద్రీయ విద్యాలయం గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినప్పటికీ నో నోటిఫికేషన్ అయితే ఇది విద్యార్థిని చేసుకోవడానికి అవకాశం ఇవ్వలేదు. బిల్డింగ్ కొత్తగా నిర్మించాలని చెప్పేసి కూడా కొన్ని ప్రాంతాలు చూసినప్పటికీ అక్కడ నిర్మాణం ప్రారంభించలేదు. డోన్ IT ఐటీఐలో తాత్కాలిక తరగతులు ప్రారంభిస్తామని చెప్పేసి కూడా విద్యా సంవత్సరం ప్రారంభం అయినప్పటికీ కూడా అడ్మిషన్లకు నోటిఫికేషన్ ఇవ్వకపోవడం చాలా దారుణమైన విషయం. మరి ప్రతి సంవత్సరం కూడా విద్యార్థులు సెంట్రల్ స్కూల్కు విద్యకు దూరమయ్యే పరిస్థితి ఏర్పడింది.
డోన్ పట్టణంలో వెంటనే కేంద్రీయ విద్యాలయాన్ని ఏర్పాటు చేయాలని, అడ్మిషన్ల ప్రక్రియ ప్రారంభించాలని స్థానికులు కోరుతున్నారు.
అప్పుడు ప్రభుత్వం మాజీ మినిస్టర్ బుగ్గన దీని గురించి కేంద్రీయ విశ్వవిద్యాలయం వచ్చింది మనకు అని చెప్పేసి అంత మొత్తం టామ్ టామ్ లేపినాడు నియోజకవర్గం వైడుగా. ఇంతవరకు ఏంది, ఈ రోజుటికి ఇంకా ఎక్కడే కానీ కేంద్రీయ విద్యాలయం గురించి మాట్లాడే ఆచూకీ లేకోకుండా పోయింది. ప్రజలంతా కేంద్రీయ విద్యాలయం వస్తుందని చెప్పేసి అక్కడున్న పిల్లల్ని జాయిన్ చేపిల్లని చెప్పేసి వెయ్యి కళ్ళతో వేచి చూస్తూ ఉన్నారు. ఇంతవరకేంది అక్కడ అడ్మిషన్ జరిగేది కూడా లేదు. కాబట్టి దానిపైన ప్రత్యేకమైన చర్య ఇప్పుడు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు తీసుకుంటే ప్రజలు మాత్రం ఆయనని గుండెల్లో పెట్టుకుంటారు.
గతంలో ఐటీఐ కాలేజీలో తాత్కాలికంగా ఏదైతే ఐటీఐకి సంబంధించిన హాస్టల్ రూమ్స్ ఉన్నాయో వాటిని కొన్ని కోట్లు ప్రజాధనం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి నిర్మించడం జరిగింది హంగు ఆర్భాటాలతో. అయితే కేవలం అవి ఈరోజు నిరుపయోగంగా పడి బూత్ బంగ్లాగా అయ్యే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. ముందు ఇక్కడ అడ్మిషన్లు ప్రారంభించాలి. గతంలో ఎంతో ప్రజలు కూడా ఎంతో కేంద్రీయ విశ్వవిద్యాలయం వస్తుందని చెప్పి ఎంతో ఆనందంతో ఉన్నారు ఇక్కడ.